Medak జిల్లా తూప్రాన్ లో ప్రజా యుద్ధ నౌక తూప్రాన్ ముద్దుబిడ్డ గద్దర్ 75వ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించారు. ప్రజలకు తన పాటలతో మాటలతో చైతన్యం చేస్తూ ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారని అన్నారు.
ప్రజా యుద్ధ నౌక తూప్రాన్ ముద్దుబిడ్డ, ఈ తూప్రాన్ పేరుని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మా గడ్డ బిడ్డ జన్మదినం, గద్దరన్న జన్మదినం సందర్భంగా మేము ఇక్కడ మన శ్రీనివాస్ వారి ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. గద్దరన్న ఆశయాలు, గద్దరన్న సజీవంగా లేకపోయినప్పటికీ కూడా గద్దరన్న యొక్క ఆశయాలు కొనసాగించాలనే దృక్పథంతో తూప్రాన్లో ప్రతిసారి చేసేటటువంటి ప్రోగ్రాంలో భాగంగా ఈసారి కూడా గద్దరన్న జయంతి సందర్భంగా నివాళులర్పించడం జరిగింది. గద్దరన్న అంటే ఒక విప్లవం, గద్దరన్న అంటే ఓ ఒక ప్రజల గొంతుక, అణగారిన వర్గాల, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎన్నో బడుగు బలహీన వర్గాలను ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి, మా తూప్రాన్ బిడ్డ కావడం మాకెంతో గర్వకారణంగా ఉంది. గద్దరన్న యొక్క ఆశయం, గద్దరన్న యొక్క శ్వాస పోయే వరకు కూడా ఒకటే కోరిండు, బడుగు బలహీన వర్గాలు అనేటువంటి ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీ వర్గాలు ఏదైతే శాసనంలోకి పోవాలని కోరినటువంటి గద్దరన్న ఆశయం ఈరోజు మేము ఆశయం కొనించడం కోసం బడుగు బలహీన తరపున ప్రతి విషయంలో గొంతుకలై ప్రతి విషయాన్ని ప్రశ్నిస్తూ మేమున్నటువంటి మా గొంతులు, అణగారిన వర్గ గొంతులు శాసనసభలోనో పార్లమెంట్లో ఉండే వరకు కొనసాగిస్తాం గద్దరన్న ఆశయంని అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రైట్.
ఓకేనా? తూప్రాన్ ముద్దుబిడ్డ అయిన గద్దరన్న గారు ఈరోజు మా తూప్రాన్ గ్రామంలో పుట్టి పెరిగి ఢిల్లీ స్థాయికి ఎదిగిన తూటా పాటాతోని ప్రజల గుండెల్లో చిరస్థాయి నిలిచిన గద్దరన్న, ఇవాళ నువ్వు లేని మా లోటు తీర.